తెలంగాణ ముదిరాజ్ మహాసభ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గురువారం 21వ ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం జరిగింది. తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఆవిర్భావ దినోత్సవాన్ని జిల్లా నలుమూలల ప్రతి గ్రామంలో పండుగగా ఎంతో వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి గ్రామంలో ముదిరాజులు ముదిరాజ్ జెండాను ఆవిష్కరించి మిఠాయిలు పంచిపెట్టి వేడుకలను నిర్వహించుకున్నారు. జిల్లాలోని దండపల్లి మండల కేంద్రంలో నిర్వహించిన వేడుకలకు తెలంగాణ ముదిరాజ్ మహాసభ జిల్లా అధ్యక్షుడు గరిగంటి కొమరయ్య ముదిరాజ్, జిల్లా యువజన అధ్యక్షుడు గరిగ సుమన్ ముదిరాజ్లు ముఖ్య అతిథులుగా హాజరై ముదిరాజ్ జెండాను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ ముదిరాజ్లను బీసీడీ నుండి బీసీలోకి ఏలోకి మారుస్తామని హామీ ఇచ్చి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట నిలబెట్టుకోవాలని వారు కోరారు.
ఆ రోజు పెట్టిన మేనిఫెస్టోలో కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇప్పుడు మాకు అది బీసీఏలోకి మార్చాలని మేము కోరుకుంటూ అందరం కలిసి ఈరోజు మంచిర్యాల నుంచి వచ్చేసిన అధ్యక్షుడు గరిగంటి కోమరయ్య గారి ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణని ఎగరవేయడం జరిగినది. ఈ కార్యక్రమానికి మండల పెద్దలు, ముదిరాజ్ సంఘం అధ్యక్షులు అందరూ పాల్గొనడం జరిగింది. జై ముదిరాజ్.
జై ముదిరాజ్.
అది రైట్ వాళ్ళు పెట్టండి, టీమెంట్స్లో పెట్టండి.
వస్తా.
ఈరోజు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా దండేపల్లి మండల హెడ్ క్వార్టర్లో ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చిన మా జిల్లా అధ్యక్షులు గరగంటి కొమరయ్య గారికి, రాష్ట్ర కార్యదర్శి దండబోయిన శ్రీకాంత్ గారికి, రాష్ట్ర కార్యదర్శి కంగనూరు సతీష్ గారికి, యువజన అధ్యక్షులు గర్గ సుమన్ గారికి, మరియు చంద్రయ్య గారికి, రవి గారికి, అందరికీ, నారాయణ గారికి హృదయ.
ఆన్ చేయి.
రెడీ.
ప్రపంచ మత్స్య కార్మికుల ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరియు తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఆవిర్భవించి కూడా 10 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా మన రాష్ట్ర అధ్యక్షులు గవర్నర్లు పెద్దలు బండ ప్రకాష్ అన్న గారి నాయకత్వంలో గ్రామ గ్రామాన జెండా ఎగరవేయాలా, ముదిరాజుల ఐక్యత సూచిస్తూ మరి గ్రామ గ్రామాన జెండా ఎగరవేయడం జరుగుతుంది. మంచిర్యాల జిల్లా మా జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో కూడా జెండా ఎగరవేస్తున్నారు, ఈరోజు ఎగరవేస్తున్నారు. మరి రాబో రోజుల్లో మన ముదిరాజుల అభ్యున్నతి కొరకు మన ప్రకాష్ అన్న గారు మరి ఏదైతే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని వారి ప్రకాష్ అన్న గారి ఆలోచనల మేరకు, వాళ్ళ సూచనల మేరకు ముదిరాజ్ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్పొరేషన్కు కొంత నిధులు కూడా కేటాయించడం జరిగింది. మరి రాబో రోజుల్లో మరియు బీద స్థితిలో ఉన్నటువంటి ముదిరాజులకు ఈ కార్పొరేషన్ ద్వారా ఎలా సహాయం ఎలా పొందాలనేది ఈ వారం 10 రోజులలో నిర్ణయం జరుగుతుంది. తప్పకుండా ముదిరాజ్ కార్పొరేషన్ ద్వారా అట్టడుగున ఉన్నటువంటి ముదిరాజులకు ప్రభుత్వం నుంచి సహాయము మరి అన్ని గ్రామాల్లో కూడా జెండా ఎగరవేస్తున్నారు, ఈరోజు ఎగరవేస్తున్నారు.
మరి రాబో రోజుల్లో మన ముదిరాజుల అభ్యున్నతి కొరకు మన ప్రకాష్ అన్న గారు మరి ఏదైతే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని వారి ప్రకాష్ అన్న గారి ఆలోచనల మేరకు, వాళ్ళ సూచనల మేరకు ముదిరాజ్ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్పొరేషన్కు కొంత నిధులు కూడా కేటాయించడం జరిగింది. మరి రాబో రోజుల్లో మరి దీన స్థితిలో ఉన్నటువంటి ముదిరాజులకు ఈ కార్పొరేషన్ ద్వారా ఎలా సహాయం ఎలా పొందాలనేది ఈ వారం 10 రోజులలో నిర్ణయం జరుగుతుంది. తప్పకుండా ముదిరాజ్ కార్పొరేషన్ ద్వారా అట్టడుగున ఉన్నటువంటి ముదిరాజులకు ప్రభుత్వం నుంచి సహాయము మరి బండ్లు కానివ్వండి, లేకుంటే చేప పిల్లల పెంపకం గురించి కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలు అతి త్వరలోనే మన ప్రకాష్ అన్న గారు మరి మంచిర్యాలలో కూడా బహిరంగ సభ పెట్టి అందరూ కూడా వివరించడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి పెద్దలు రాష్ట్ర కార్యదర్శి దండమల్లి శ్రీకాంత్ గారు, మరి మరో రాష్ట్ర కార్యదర్శి పెద్దలు కంకణ సతీష్ గారు, మరి జిల్లా యువజన అధ్యక్షులు గరిగ సుమన్ గారు, మరి జిల్లా ఉపాధ్యక్షులు మేకల తిరుపతి గారు, మన వచ్చిన ముదిరాజ్ బంధువులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై ముదిరాజ్.
జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
జై జై ముదిరాజ్, ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం, ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై ప్రకాశన్న, జై జై ప్రకాశన్న.
జై జై ప్రకాశన్న, జై ప్రకాశ్.
మన ఆఫీస్ మన చిన్న.